This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని చెర్లపల్లిలో ఉన్నాము. ఈరోజు చెర్లపల్లి ఇండస్ట్రియల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు. ఇక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలకు, వ్యాపారవేత్తలకు అద్భుతమైన చైతన్యవంతమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు జరిగిన కార్యక్రమం గొప్పతనాన్ని చెర్లపల్లి ఇండస్ట్రియల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్నారు, మాటల్లో విందాం.
Srinivasa Reddy, I am the president of the Cherlapally Industries Association. Today we had a very good seminar in our conference hall with the support of Bharat Smart Services, who have enlightened all our entrepreneurs regarding the fluctuations in the power factor billing, and which was very much useful program for all of us. And these kind of programs in future also we would like to have it. And today for this program, our DE Mr. Anwar Garu, along with our ED Garu, Ramdas Garu also presented to this seminar, and it is a really great program which is very much useful to all our entrepreneurs. And in coming days, this kind of awareness will bring lot of safety in our industrial community. We really appreciate this agency, Bharat Smart Services, for coming forward and rendering this kind of supports to all our entrepreneurs and all our industrial fraternity in Cherlapally. మేము టేకప్ చేసిన తర్వాత, ప్రెసిడెంట్గా నేను అయిన తర్వాత, with our secretary and our managing committee team, we are taking a wonderful activities. Really ఇవన్నీ కూడా చర్లపల్లి ఎంఎస్ఎంఈ సెక్టర్ నుంచి ఈవెన్ మిడిల్ మేనేజ్మెంట్ కు ఉన్నటువంటి కంపెనీలకు కూడా చాలా ఉపయోగపడుతున్నాయి. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది డబ్బుల విషయం అనేది ఏ విధంగా ఎక్సెస్ బిల్లింగ్ అంటే మనం వాడుకోకుండా ఖర్చు ఎక్కువైతే పెడుతున్నామో తెలియకుండా అటువంటి వాటిని కంట్రోల్ చేయడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. ఈ విధంగా చాలా మంది ఎంటర్ప్రినర్స్ కనీసం మినిమం 10,000 రూపాయలు పర్ మంత్ బిల్ నుంచి లక్షల రూపాయలు, 2 లక్షల రూపాయలు కూడా సేవింగ్ చేసుకుంటారనే నమ్మకం నాకు పూర్తిగా ఉంది. రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాల ద్వారా ఈ చర్లపల్లిలో ఉన్న ఇండస్ట్రీస్ ఉన్న ఫెటర్నిటీ, ఇండస్ట్రియలిస్టులు, ఎంటర్ప్రినర్స్ చాలా అద్భుతంగా బెనిఫిట్ పొందుతున్నారని భావిస్తున్నాను.